నమస్కారం అండి. దయచేసి మా వీడియోని లైక్ చేసి ఛానల్కి Subscribe చేసుకోండి. ధన్యవాదాలు.
తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడొక పెద్ద అయోమయంలో ఉన్నారు. వాళ్లకు రావాల్సిన డబ్బులు అంటే కరువు భత్యం లేదా DA ఆగిపోయాయి. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి.
5.
ఎందుకు ఈ జాప్యం? దీనికి ప్రభుత్వం మాత్రమే కారణమా, లేక ఉద్యోగుల పక్షాన పోరాడాల్సిన వారి సొంత నాయకులే వెనకడుగు వేస్తున్నారా? ఈరోజు మనకు అందిన ఆధారాలతో ఈ కథ వెనక ఉన్న అసలు విషయాలను లోతుగా తవ్విచూద్దాం.
అవును, ఈ సమస్య తీవ్రతను మన ఆధారం యొక్క శీర్షికే చాలా స్పష్టంగా చెబుతోంది. పెండింగ్ డీఏలు ఇప్పిస్తారా, తప్పుకుంటారా?
అవును.
ఇది కేవలం ప్రభుత్వానికి చేసిన విజ్ఞప్తి కాదు. ఇది ఉద్యోగులు తమ సొంత సంఘాల నాయకులకే సూటిగా సంధిస్తున్న ప్రశ్న.
ఓ.
వాళ్లలో పేరుకుపోయిన అసంతృప్తికి, ఆగ్రహానికి ఇది అద్దం పడుతోంది. ఈరోజు మనం ఈ విశ్వాస సంక్షోభం వెనుక ఉన్న కారణాలను విశ్లేషిద్దాం.
సరే, ముందుగా అసలు సమస్య మూలాల్లోకి వెళ్దాం. ఈ 5 పెండింగ్ డిఏల కథ ఏమిటి? ఎప్పటినుంచి రావాల్సున్నాయి?
మన దగ్గరున్న సమాచారం ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులకు అలాగే రిటైర్డ్ ఉద్యోగులకు మొత్తం 5 డిఏలు రావాల్సి ఉంది.
5 డిఏలు.
అవును. ఇందులో గత బీఆర్ఎస్ ప్రభుత్వం వెళ్తూ వెళ్తూ కొత్త సంవత్సర కానుకగా జనవరి 1 నుండి 2 డిఏలు చెల్లిస్తామని ఒక ప్రకటన చేసింది. ఇది ఉద్యోగులలో చాలా ఆశలు రేకెత్తించింది.
అంటే ఆ 2 డిఏల చెల్లింపు అప్పటికి మొదలవ్వాల్సిందే. మరి ఏమైంది? ఆ ప్రకటించిన డిఏల వివరాలు కాస్త చెప్పండి.
అందులో మొదటిది జులై 2021 నాటిది.
2021 అంటే అది దాదాపు 2.5 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న బకాయి అన్నమాట.
సరిగ్గా. దీన్ని 6 వాయిదాలలో చెల్లిస్తామని చెప్పారు. ఇక రెండవది డిసెంబర్ 13, 2025న ప్రకటించారని ఆధారం చెబుతోంది.
2025? అది ఫ్యూచర్ డేట్ కదా?
అవును, బహుశా ఇక్కడ తేదీలో ఏదైనా ముద్రణ దోషం ఉండి అది 2023 అయ్యుండొచ్చు. ఏదేమైనా ఆధారం ప్రకారం తేదీ అదే.
సరే.
దీనిని కూడా 6 వాయిదాలలో చెల్లించాల్సి ఉంది.
ప్రకటన అయితే చాలా ఘనంగా చేశారు. కానీ అసలు చిక్కుముడి ఇక్కడే మొదలైనట్టుంది. మాట ఇచ్చారు కానీ చేతల్లో చూపించలేదు.
సరిగ్గా అదే పాయింట్. ఈ 2 డిఏల చెల్లింపులకు సంబంధించిన అధికారిక ప్రభుత్వ ఉత్తర్వు అంటే జీవో.
Government order.
అవును, జీవో ఇంకా జారీ కాలేదు. ఈ జీవో అనేది ఒక ప్రభుత్వ ప్రకటనకు ప్రాణం పోసే సాధనం లాంటిది. అది లేకుండా ఏ హామీ అయినా కేవలం కాగితంపై మాటే, గాలిలో దీపమే.
అంటే జీవో విడుదల కాకపోతే?
జీవో విడుదల కాకుండా ఫినాన్స్ డిపార్ట్మెంట్ నిధులు విడుదల చెయ్యదు, ట్రెజరీ బిల్లులు పాస్ చెయ్యదు. అందుకే ఆ ప్రకటన కేవలం మాటలకే పరిమితమైంది.
ప్రకటించిన రెండింటికే దిక్కులేదు అంటే ఇక ప్రకటించని ఆ మిగిలిన 3 డిఏల గురించి ఉద్యోగులు ఆశలు వదిలేసుకున్నట్లేనా? వాటి ప్రస్తావనైనా ఎక్కడైనా వస్తోందా?
ప్రస్తుతానికి వాటి ప్రస్తావన లేదు. ఉద్యోగుల దృష్టి, ఆగ్రహం అంతా మాట ఇచ్చి కూడా ఇవ్వని ఈ 2 డిఏల మీదే ఉంది.
నిజమే.
ఎందుకంటే డిఏ వస్తుందనే నమ్మకంతో చాలామంది తమ ఆర్థిక ప్రణాళికలు వేసుకుంటారు. ఒక సాధారణ ఉద్యోగిని ఊహించుకోండి.
అవును.
డిఏ వస్తుందనే నమ్మకంతో పిల్లల స్కూల్ ఫీజు కట్టడానికి లేదా ఒక చిన్న ఈఎంఐ ప్లాన్ చేసుకుని ఉంటారు. ఇప్పుడది అకస్మాత్తుగా ఆగిపోతే వారి నెలవారీ బడ్జెట్ ఎంతగా తలకిందులవుతుందో మనం అర్థం చేసుకోవచ్చు.
ఇక్కడే ఈ విషయం ఒక అనూహ్యమైన మలుపు తీసుకుంటోంది. ఉద్యోగుల కోపం కేవలం ప్రభుత్వంపై మాత్రమే కాదు, తమ కోసం పోరాడాల్సిన వాళ్ళ సొంత నాయకులపైకే మళ్లినట్టుంది. ఎందుకిలా జరిగింది? గతంలో వారి వైఖరి ఎలా ఉండేది?
ఈ విషయంలో ఆధారాలు చాలా ఆసక్తికరమైన చిత్రాన్ని చూపిస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ముఖ్యంగా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ను ఈ నాయకులు ఎంతగానో పొగిడారు.
అలాగా?
మన ఆధారం పాలాభిషేకం చేశారు అనే మాటను వాడుతోంది.
పాలాభిషేకమా? అంటే ఆ స్థాయిలో భజన చేశారన్నమాట.
అవును. అంటే వాళ్లు గత ప్రభుత్వంతో ఎంత సన్నిహితంగా, ఎంత అనుకూలంగా ఉండేవారో ఇది స్పష్టంగా చూపిస్తోంది. ప్రభుత్వ నిర్ణయాలను గుడ్డిగా సమర్థిస్తూ, అంటే ఉద్యోగుల గొంతుకంటే ప్రభుత్వ ప్రతినిధులుగా ప్రవర్తించాలనే ఒక అభిప్రాయం బలంగా ఉంది.
అలాంటిది ఇప్పుడు అధికారం మారగానే పూర్తి మౌనం వహించడం ఉద్యోగులకు నమ్మకద్రోహంలా అనిపించడంలో ఆశ్చర్యం లేదు. గతంలో అంత చురుగ్గా ఉన్న నాయకులు ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయిపోయారు?
ఉద్యోగులు కూడా ఇదే ప్రశ్న వేస్తున్నారు. వాళ్ల అనుమానాలకు ఆధారాల ప్రకారం రెండు ముఖ్య కారణాలు కనిపిస్తున్నాయి.
ఏంటవి?
మొదటిది వారి రాజకీయ ఆకాంక్షలు. చాలామంది ఉద్యోగ సంఘాల నాయకులు గత ఎన్నికల సమయంలో ఒక నిర్దిష్ట పార్టీ కోసం తెరవెనుక పనిచేశారని.
ఓ!
అవును, ఎమ్మెల్సీ పదవులు, వివిధ కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఆశించారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
అది చాలా తీవ్రమైన ఆరోపణ. అంటే రాజకీయంగా లబ్ధి పొందేందుకు ప్రయత్నించి ఇప్పుడు అధికారం మారగానే ఉద్యోగుల ప్రయోజనాలను గాలికి వదిలేశారన్నమాట.
సరిగ్గా.
ఇది వారి మౌనానికి ఒక కారణమైతే ఇంకేమైనా అంతర్గత కారణాలు కూడా ఉన్నాయా?
ఖచ్చితంగా. ఇది కేవలం తెలంగాణకు మాత్రమే పరిమితమైన విషయం కాదు. అధికారంలో ఉన్న పార్టీతో సఖ్యతగా ఉంటూ ప్రయోజనాలు పొందే నాయకత్వం ప్రభుత్వం మారగానే ఎలా నైతికంగా బలహీనపడిపోతోందో చెప్పడానికి ఇదొక టెక్స్ట్ బుక్ ఎగ్జాంపుల్ లాంటిది.
నిజమే. ఇక్కడ నాయకులు తమ రాజకీయ భవిష్యత్తును, ఉద్యోగుల సంక్షేమాన్ని ఒకే పడవలో పెట్టారు. ఇప్పుడు ఆ పడవ మునుగుతుంటే ఎవరిని కాపాడుకోవాలో తెలుసుకోలేకపోతున్నారు.
అంటే కొత్త ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే ధైర్యం కూడా వాళ్లకు లేకుండా పోయిందన్నమాట.
అవును, ఆ నైతిక హక్కును వాళ్లు కోల్పోయారని ఉద్యోగులు భావిస్తున్నారు.
సరే, ఇది మొదటి కారణం. ఇక రెండవ కారణమేమిటి?
రెండవది వారి అంతర్గత రాజకీయాలు, అంటే సొంత సంఘాల ఎన్నికలు.
ఓ, వాళ్లెలక్షన్స్.
అవును, టీజీఓ అంటే Telangana gazetted officers association, TNGO అంటే Telangana non gazetted officers association.
అవును.
ఇలాంటి పెద్ద సంఘాలలో చైర్మన్, సెక్రటరీ, ట్రెజరర్ వంటి కీలక పదవుల కోసం ఎన్నికలు జరుగుతున్నాయి.
ఈ నాయకులంతా తమ పూర్తి దృష్టిని, శక్తిని ఈ ఎన్నికలలో గెలవడంపైనే కేంద్రీకరించారు. ఈ పదవుల కోసం పాకులాటలో పడి లక్షలాది ఉద్యోగుల జీవనమరణ సమస్య అయిన డీఏల గురించి పట్టించుకోవడం లేదని ఉద్యోగులు మండిపడుతున్నారు.
నాయకులు తమ అంతర్గత ఎన్నికలపై దృష్టి పెట్టారంటున్నారు. అంటే డిఏల లాంటి ఒక ముఖ్యమైన సమస్యనే పక్కన పెట్టేస్తే ఇక ఎప్పటినుంచో నలుగుతున్న పీఆర్సీ విషయం గురించి వాళ్ళు పట్టించుకుంటారని ఉద్యోగులు ఎలా నమ్మాలి?
Pay revision commission.
అవును, దాని పరిస్థితి ఏమిటి?
మీరు చాలా కీలకమైన అంశాన్ని ప్రస్తావించారు. ఉద్యోగుల అసంతృప్తికి డీఏలు ఒక కారణమైతే, ఇంకా పెండింగ్లో ఉన్న పీఆర్సీ సమస్య ఆ మంటలకు ఆజ్యం పోస్తోంది. పీఆర్సీ అంటే ఉద్యోగుల జీతాల సవరణ. ఇది వారి ఆర్థిక భవిష్యత్తుకు చాలా ముఖ్యం. అది కూడా ఏళ్ల తరబడి ఆలస్యమవుతోంది.
అవును కదా.
డీఏల విషయంలోనే ఇంత నిర్లక్ష్యంగా ఉన్న నాయకత్వం ఇంకా సంక్లిష్టమైన పీఆర్సీని ఎలా సాధిస్తుందని ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. ఇది ఒక రకమైన విషవలయం.
ఎలా?
పదవి ఉంటేనే ఉద్యోగుల కోసం పోరాడగలమంటారు. కానీ ఆ పదవి కోసం పోరాడుతూ ఉద్యోగుల సమస్యలనే మర్చిపోతారు.
ఈ రాజకీయాలు, ఈ ఎన్నికల గందరగోళం మధ్య నలిగిపోతున్న సగటు ఉద్యోగి పరిస్థితి ఏమిటి? వారి ఆవేదన ఎలా వ్యక్తమవుతోంది?
వారి ఆవేదన తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల రూపంలో, నాయకులపై కోపం రూపంలో వ్యక్తమవుతోంది. డీఏ అంటేనే dearness అలవెన్స్, అంటే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీవన వ్యయాన్ని సర్దుబాటు చేసుకోవడానికి ప్రభుత్వమిచ్చే భత్యం.
అవును.
అది సమయానికి రాకపోతే వారి కుటుంబ బడ్జెట్లు చిన్నాభిన్నమవుతాయి. ముఖ్యంగా తక్కువ జీతాలు ఉన్న ఉద్యోగులు, పెన్షనర్లపై దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది.
వారి కోపం కేవలం ఆర్థిక ఇబ్బందుల వల్లేనా, లేక నాయకుల ప్రవర్తన కూడా దానికి ఆజ్యం పోస్తుందా?
వారి ఆవేదనకు నాయకుల ప్రవర్తనే ప్రధాన కారణం. తమ నాయకులు వ్యక్తిగత లాభాలు, బంధువులకు కాంట్రాక్ట్లిప్పించుకోవడం, కావలసిన వారికి బదిలీలు చేయించుకోవడం వంటి పనులపై చూపిన శ్రద్ధ తమ ఉమ్మడి సమస్యలపై చూపడం లేదని వాళ్ళు ఆవేదన చెందుతున్నారు.
ఓ. అలాగా.
మన ఆధారం ప్రకారం నాయకులు సొంత పనుల కోసం రికమెండేషన్ లెటర్లు ఇవ్వడానికి, బంధువుల ఇళ్లలో పెళ్లిళ్లకు వెళ్లడానికి సమయం కేటాయిస్తున్నారు. కానీ మా సమస్యల గురించి మాట్లాడటానికి వారికి తీరిక లేదు అని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు.
ఇది వారిని మరింతగా బాధిస్తుంది కదా?
అవును.
ఇంత నిర్లక్ష్యం చూశాక ఇక వారి డిమాండ్ ఏమై ఉంటుంది? వారు తమ నాయకత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
వారి డిమాండ్ చాలా సూటిగా, స్పష్టంగా మరియు కఠినంగా ఉంది. అదే మన కథనం యొక్క శీర్షిక.
త్వరగా పెండింగ్ డీఏలు ఇప్పించండి, లేదా పదవి నుంచి తప్పుకోండి.
సరిగ్గా అది.
ఇది కేవలం విజ్ఞప్తి కాదు, ఇది వారి నాయకత్వంపై ప్రత్యక్ష సవాల్. మీరు మాకోసం పనిచేయలేకపోతే ఆ కుర్చీలలో కూర్చోవడానికి మీకు అర్హత లేదు, వెంటనే దిగిపోండి అని తేల్చి చెబుతున్నారు.
ఈ స్థాయిలో ఒత్తిడి వస్తున్నప్పుడు నాయకుల నుంచి ఏదైనా స్పందన వచ్చిందా? ఎవరైనా ముందుకొచ్చి మాట్లాడారా?
ఆధారం ప్రకారం సెక్రటేరియట్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజేందర్ ఈ విషయంపై స్పందించారు.
ఏం చెప్పారు? ఆయన తాను చీఫ్ సెక్రటరీని, ఫైనాన్స్ సెక్రటరీని కలిసి ఈ సమస్యపై చర్చిస్తానని హామీ ఇచ్చారు. అయితే ఆయన చేసిన ఒక వ్యాఖ్య కాస్త వివాదాస్పదంగా మారింది.
అదేంటి?
అసలు డీఏ విడుదల చేయాల్సింది ఫైనాన్స్ డిపార్ట్మెంట్, వాళ్లు ఫైల్ క్లియర్ చేయాలి, అలాంటప్పుడు ముఖ్యమంత్రితో సమావేశమై ఏం లాభం అని ఆయన వ్యాఖ్యానించినట్లు ఆధారం పేర్కొంది.
ఓ, అంటే ఇది బాధ్యతను ఒకరిపై నుంచి మరొకరిపైకి నెట్టే ప్రయత్నంలా అనిపిస్తుంది.
అవును, కొందరు అలాగే చూస్తున్నారు.
ఆసక్తికరంగా ఉంది. మొత్తం మీద చూస్తే ఇది కేవలం డబ్బుకు సంబంధించిన సమస్యలా కనిపించడం లేదు. దీని వెనుక ఇంకా లోతైన అంశాలున్నాయంటారా?
ఖచ్చితంగా. ఇది కేవలం డబ్బు సమస్య కాదు. ఇది తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు మరియు వారి సంఘాల నాయకత్వం మధ్య ఏర్పడిన ఒక పెద్ద విశ్వాస సంక్షోభం.
విశ్వాస సంక్షోభం.
అవును, మా నాయకులు మా వారా లేక పాలకుల వారా అనే ప్రాథమిక ప్రశ్న ఇప్పుడు ఉద్యోగుల మదిలో బలంగా నాటుకుపోయింది. నాయకులు ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు, వారి ప్రాధాన్యతలు ఏమిటి అనేవి ఇప్పుడు బహిరంగంగా చర్చకు వస్తున్నాయి.
అంటే రాష్ట్ర రాజకీయాల్లో వచ్చిన మార్పు ఉద్యోగ సంఘాల అంతర్గత రాజకీయాలను, వాటి పునాదుల్నే కదిలించిందంటారా?
నిస్సందేహంగా. ఈ సంఘటన రాష్ట్రంలోని రాజకీయ మార్పులు, ఉద్యోగ సంఘాల రాజకీయాలు మరియు ఉద్యోగుల సంక్షేమం మధ్య ఉన్న సంక్లిష్టమైన, పెలుసైన సంబంధాన్ని బయటపెడుతోంది.
నిజమే.
ప్రభుత్వం మారినప్పుడు పాత ప్రభుత్వంతో అతిగా అంటకాగిన నాయకుల పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా మారుతోందో.
అవును.
మరియు పెద్ద సంస్థలలోని అంతర్గత విభేదాలు, నాయకత్వంపై ఉన్న అసంతృప్తి ఎలా ఒక్కసారిగా బయటపడతాయో చెప్పడానికి ఇదొక చక్కటి ఉదాహరణ.
ఈ చర్చ మొత్తం విన్న తర్వాత మనం గ్రహించాల్సిన ముఖ్యాంశాలను ఒకసారి సింహావలోకనం చేస్తే వినేవారికి మరింత స్పష్టత వస్తుంది.
తప్పకుండా. ఇందులో ముఖ్యంగా 4 అంశాలున్నాయి.
చెప్పండి.
1. మొదటిది, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇది కేవలం అంకె కాదు, లక్షలాది కుటుంబాలపై పడుతున్న తీవ్రమైన ఆర్థిక భారం.
కరెక్ట్.
2. రెండోవది, గత ప్రభుత్వం మాట ఇచ్చి కూడా దానికి సంబంధించిన జీవో జారీ చెయ్యకపోవడం. ఇది ప్రస్తుత ఆందోళనకు తక్షణ కారణం.
అవును, జీవోలేని హామీ.
ప్రాణం లేని శరీరం లాంటిదని ఉద్యోగులు గ్రహించారు. మూడవది మరియు అత్యంత కీలకమైనది, ఉద్యోగుల కోపం ప్రభుత్వంతో పాటు తమ సొంత నాయకులపైకే కేంద్రీకృతమైంది.
అవును.
నాయకులు తమ వ్యక్తిగత రాజకీయ లాభాలకు, అంతర్గత ఎన్నికలకు ప్రాధాన్యత ఇస్తూ తమను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారనేది ప్రధాన ఆరోపణ.
ఇక నాలుగవది.
చివరిగా, పనిచెయ్యండి లేదా పదవి నుంచి తప్పుకోండి అనేది ఉద్యోగులు తమ నాయకులకు ఇస్తున్న స్పష్టమైన, కఠినమైన హెచ్చరిక. ఇది వారిలో పెరుగుతున్న చైతన్యానికి నిదర్శనం.
ఇది నిజంగా ఉద్యోగ సంఘాల నాయకత్వానికి ఒక అగ్నిపరీక్ష లాంటిది. వారు ఉద్యోగుల నమ్మకాన్ని తిరిగి ఎలా పొందుతారో లేక ఈ ఒత్తిడికి తలొగ్గి తప్పుకుంటారో చూడాలి.
అవును.
ఈ చర్చలు ముగించే ముందు వినేవారి కోసం ఒక ఆలోచనను వదిలి వెళ్దాం.
తప్పకుండా. ఒక పెద్ద సమూహానికి, ఈ సందర్భంలో లక్షలాది ఉద్యోగులకు ప్రాతినిధ్యం వహించే నాయకులు తమ సభ్యుల సంక్షేమం కంటే వ్యక్తిగత లేదా రాజకీయ లక్ష్యాలను అనుసరిస్తున్నారని ఆ సభ్యులు భావించినప్పుడు, వారి సామూహిక గొంతుకను, వారి శక్తిని తిరిగి పొందడానికి ఏమి అవసరం? కేవలం అసమర్థ నాయకుల రాజీనామాను డిమాండ్ చేస్తే సరిపోతుందా? లేక నాయకులను జవాబుదారీగా ఉంచేలా వారి ఎంపిక ప్రక్రియలో, వారి అధికారాలలోనే ప్రాథమికమైన మార్పులు తీసుకురావాల్సిన అవసరముందని ఈ సంఘటన సూచిస్తోందా?